ఆ మూర్ఖుడు నాకు ఒక చేతబడి చేసిండు. చేతబడి చేస్తే, ఆ చేతబడి చేస్తే బొప్పడికాయకి చేతబడి చేసి ఇచ్చిండు. బొప్పడికాయకి చేతబడి చేసి ఇస్తే అది ఎవరికి ఏ బుద్ధి కావట్లే. నాకు బత్త జొన్న బరువైనా కాయన బారే బుద్ధి కావట్లే. బారే బుద్ధి కాక, ఆ కాయను బారే బుద్ధి కాక నేను ఆ కాయను తీసుకుని ఇంటికి పోయి 3 బత్తాల పత్తి దులిపి వేసి ఆ కాయను ఒలుసుకొని కూర్చొని తిన్నా. తిన్నాక వాంతులు విరోచనాలు అవుతుంటే రమేష్ డాక్టర్ కాడికి ఏమని చెప్పినంటే, అయ్యా నాకు పలానా ఆయన బొప్పడికాయ ఇస్తే నాకు వాంతులు విరోచనాలు అవుతున్నాయి అయ్యా అని చెప్పిన. ఎమ్మటే నోరు పడిపోయింది. నోరు పడిపోయి పాత బావి బొందలు పడ్డా. పడ్డాక అయ్యగారు డాక్టర్ గారు తీసుకుపోయి నన్ను తీసుకుపోయి హాస్పిటల్ వేసిండు యాకబు డాక్టర్ గారు. యాకబు డాక్టర్ గారు హాస్పిటల్ అయితే ఆ గుడ్డలన్నీ గుంజేసుకొని బరిబాతలు ఉండి హాస్పిటల్ అంతా అదురుకుంటుంటే మరి గుడ్డలన్నీ గుంజేసుకుంటా నేను అట్టనే ఉంటే తెల్లారి పొద్దుటిలా డాక్టర్ గారు అన్నాడు, యాకబు డాక్టర్ గారు బతకదు గురమ్మ, హైదరాబాద్ తీసుకుపోతాను సిగ్మన్ హాస్పిటల్ కానీ సిగ్మన్ హాస్పిటల్కి తీసుకుపోయినరు. సిగ్మన్ హాస్పిటల్ వేసినారు. సిగ్మన్ హాస్పిటల్ అయితే అవి బీకేత్తన్న ఈ ఆక్సిజన్ గట్ట బీకేత్తంటే చేతులు ఎక్కడికెక్కడ గట్టేసి ఆక్సిజన్ పెట్టి వైద్యం చేస్తారు. వైద్యం చేస్తంటే అయ్యగారు అమ్మగారు దేవమ్మ పోయిందని అది తీసపోయి ఎక్కడనో ఏసీలు వేసినారట.
వచ్చిన.
ఏసీలు వేస్తే ఆ ఏసీల నుంచి ఊపిరి లేదు, మా అక్క చచ్చిపోయిందని మా చెల్లి ఏడవా, మా అల్లుడు ఏడవా, ఇక నాకు సోయే లేదు. ఆ ఎట తీసుకొచ్చారు ఎట వందనాలయ్యా. నా పేరు దేవమణి. మా అమ్మ మా నాయన పేరు పిచ్చయ్య, బుడ్డు పిచ్చయ్య, బొడ్డు లచ్చమ్మ. మరి నాకు వివాహం కానుంచి ఒకటే గుండె తట్టుకోలేక నేను ఎన్నో బాధలు పడి ఎన్నో కష్టాలు పడి చేసుకుంటూ వచ్చి నన్ను తాగటం ఉరికేయటం కొట్టడం, తాగటం ఉరికేయటం కొట్టడం ఇదే సరిపోయింది. ఎన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేను ఆయనకి దడిసి కూడా నేను ఇంట్లో ఉండకుండా చేసి పనులన్నీ పనులు చేసుకొని చక్క పెట్టుకొని మొక్కరాని దేవుళ్ళకల్లా మొక్కిన, మొక్కరాని దేవుళ్ళకల్లా మొక్కి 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 మొక్కంగా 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 ఏ ఆంజనేయుల వారికి మొక్కినాక అంజమ్మ పుట్టింది. అంజమ్మ పుట్టినాక కూడా మా కష్టాలు ఇంకా తెగటలే, ఇంకెక్కువైతానే కొట్టుడు తిట్టుడు ఎక్కువైతుంటే కూడా నేనేం చేసినా ఇక కొడతాడు కొడితే కొట్టిండని మా ఇంటికి పోవటం రావటం, మా ఇంటికి పోవటం రావటం, మా ఇంటికి పోవటం రావటం ఇదే జరుగుతుంది. జరుగుతుంటే ఆఖరికి వచ్చేలాగా నేనేం చేసినా ముగ్గురు పిల్లలు వేసుకొని దెబ్బలు కొట్టి పనికి పోతే ముగ్గురు పిల్లలు వేసుకొని ఏటి మీద గుంట పోయినా పోతే ఏట్లే నన్ను పిల్లగాళ్ళు నేను చచ్చిపోయే పని అయింది. అయితే ఒక ఎరకలాయన తీసుకొచ్చి మమ్మల్ని తల్లి ముగ్గురిని ఏరు దాటిచ్చి అవతలకు పంపించిండు. పంపించినాక నేను పోయినాక పోయిన వారం రోజులకే తాసుపాము కరిచింది.
తాసుపాము కరిచి ఇక సత్తాడు బతుకుతాడు అంటే హాస్పిటల్ వేసిండ్రు. నేను రాలేకపోయినా పిల్లలు వదిలిపెట్టి రాలేకపోతే ఇక సత్తాడు బతునంటే మళ్ళీ మావులు వచ్చి చూసి చచ్చిపోతాడు, మరి నువ్వు ఎడుండి ఏం చేస్తావని మావులు తీసుకొచ్చి నన్ను ఇక్కడ అప్పచెప్పాను. అప్పచెప్పితే నేను లేకులు చేసి కళ్ళాలకు పోయి పరిగలకు పోయి తల్లి ఐదుగురిని సాదుకుంటా చేసుకుంటా వస్తాను. వచ్చినాక మరేగా నాకు ఇల్లు కట్టుకోవాలి వాకిలు కట్టుకోవాలని ఆశ ఉండి అటు పోయి ఇటు పోయి కష్టాలు బాధలు పడుకుంటా ఆయనతోటి కొట్టడం తిట్టడం చేస్తంటే కూడా నేను ఆయనతోటి అట్టనే వండుకుంటా దెబ్బలు కూడా అట్టనే ఉన్నా. ఉన్నాక ఇక దేవుడికి మొక్కంగా మొక్కంగా ఒక అంజమ్మ పుట్టినాక, అంజమ్మ పుట్టినాక కూడా ఇంకా కష్టాలు ఎక్కువైనాయి. ఆ కష్టాలతోటి బాధలతోటి అట్టనే భరించుకుంటే ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ అయినాక కూడా ఆ పిల్లగాలని తీసుకుపోయి కొత్తగూడెం వేసిన చదువుకి. కొత్తగూడెం నీళ్ళు పట్టలేదని మళ్ళీ నేను సీమలా తీసుకుపోయి సీమలా కాడేసిన. సీమలా కాడ పిల్లలు చదువుకుంటారు. ELISHA గారు, ఏలే గారు, అరే ఆనంద్, జయరాజు, దానియేలు, భూపేంద్ర వీళ్ళందరూ శ్యామల కాడ చదువుకుంటారు. ఇక శ్యామల కాడ చదువుకుంటుంటే పిల్లల గురించి అయ్యగారి కాడికి పోవటం రావటం పోవటం రావటం శ్యామల పోవటం రావటం పోయినా వస్తాను. పోయి వస్తంటే ఇక మిరపకాయల బేరం ఐస్ క్రీమ్ బేరం చేసుకుంటూ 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 నేను చంపేస్తానని నేను చంపేస్తానని ఎప్పుడు కొట్టుడు తిట్టుడు అన్నం తినకుండా ఇంటి లదలు ఉరికీయటం ఉరికీయటం చేయటం చెందటం అయితే అట్నే ఉరుక్కుంటా చేసుకుంటా అట్నే ఉండి ఆ ఇల్లు కట్టుకుంటాను. ఇల్లు కట్టుకుంటుంటే అలాగే అంతలోకినే ఆ మూర్ఖుడు నాకు ఒక చేతబడి చేసిండు. చేతబడి చేస్తే బొప్పడికాయకి చేతబడి చేసి ఇచ్చిండు. బొప్పడికాయకి చేతబడి చేసి ఇస్తే అది ఎవరికి ఏ బుద్ధి కావట్లే. నాకు బత్త జొన్న బరువైనా కాయన భార్య బుద్ధి కావట్లే. భార్య బుద్ధి కాక ఆ కాయను భార్య బుద్ధి కాక నేను ఆ కాయను తీసుకుని ఇంటికి పోయి 3 బత్తాల పత్తి దులిపి వేసి ఆ కాయను ఒలుసుకొని కూర్చొని తిన్నా. తిన్నాక వాంతులు విరోచనాలు అయితే రమేష్ డాక్టర్ కాడికి ఏమని చెప్పినంటే, అయ్యా నాకు పలానా ఆయన బొప్పడికాయ అయితే నాకు వాంతులు విరోచనాలు అయితేనే అయ్యా అని చెప్పిన. ఎమ్మటే నోరు పడిపోయింది. నోరు పడిపోయి పాత బావి బొందలు పడ్డాక అయ్యగారు డాక్టర్ గారు తీసుకుపోయి నన్ను తీసుకుపోయి హాస్పిటల్ వేసిండు. యాకబు డాక్టర్ గారు హాస్పిటల్ అయితే ఆ గుడ్డలన్నీ గుంజేసుకొని బరిబాతలు ఉండి హాస్పిటల్ అంతా అదురుకుంటుంటే మరి గుడ్డలన్నీ గుంజేసుకుంటా నేను అట్టనే ఉంటే తెల్లారి పద్ధతిలో డాక్టర్ గారు అన్నాడు, యాకబు డాక్టర్ గారు బతకదు గురమ్మ, హైదరాబాద్ తీసుకుపోతాను సిగ్మన్ హాస్పిటల్ కానీ సిగ్మన్ హాస్పిటల్కి తీసుకుపోయినరు. సిగ్మన్ హాస్పిటల్ వేసినారు. సిగ్మన్ హాస్పిటల్ అయితే అవి బీకేస్తాన ఈ ఆక్సిజన్ గట్ట బీకేస్తంటే చేతులు ఎక్కడికెక్కడ గట్టేసి ఆక్సిజన్ పెట్టి వైద్యం చేస్తాను. వైద్యం చేస్తంటే అయ్యగారు అమ్మగారు దేవమ్మ వచ్చారు నా కోసం. వచ్చి దేవమ్మ మరి వస్తావా నువ్వు అని అడిగిండు. అడిగితే అయ్యా నువ్వు వచ్చి నాకు ప్రార్థన చేయలేదు, ఈ హాస్పిటల్ ఇంత జనం ఉన్నారు, కేజీ దేవుడు రక్తం తీసుకొచ్చి సరే అందరిని తీసుకుపోమంటే నా కోసం వచ్చినట్టు నువ్వు నాకు నువ్వు ప్రార్థన చేయలేదు ఏం చేయలేదు పొమ్మని అయ్యగారిని గద్దించిన అమ్మగారిని గద్దించిన. అయ్యగారు 3 డబ్బాల బండి ఎక్కి వచ్చిండు. 3 డబ్బాల బండి ఎక్కి వచ్చి నన్ను రమ్మంటే నేను రాను పో, నన్ను ఒక్కదాన్ని తీసుకుపోతే జనం అంతానే అయ్యగారితో అరిచినాక అయ్యగారు అమ్మగారు దేవమ్మ వచ్చారు. వచ్చినాక నేను 3 డబ్బాల బండి కాడికి రమ్మంటే నేను రాను మీరే పోండి అంటే అయ్యే 3 డబ్బాల బండి ఎక్కి అయ్యగారు అమ్మగారు దేవమ్మ వచ్చారు, పినకలు వచ్చారు.
పొన్నకల్లు వచ్చినాక నేను మళ్ళా పొన్నకల్లు వచ్చి ఇక నాకు నోటికి రాతిని తీకింత శాసనం కొట్టి ఈ దవడకు పెట్టి ఈ దవడకు పెడితే మాట రావట్లే. ఇంటికి వచ్చి అలాగ మాదయ్య గారికి గడ్డి మోస్తాండ్రు, మహేషయ్య హరేసు సీను గడ్డి మోస్తాండ్రు. మాదయ్య గారు సైకిల్ వేసుకొని నిలబడి గుర్రమ్మకి ఏం కాదురా మహేషయ్య, గుర్రమ్మ బతికిద్దంటే గడ్డి మామంతా మోసుకుంటాండ్రు. బర్రెలను తోలపోయిండు మాదయ్య గారు. ఇక మళ్ళీ ఇంటికి వచ్చిన ఇల్లు చూసుకున్న మళ్ళా పర్లోక రాజ్యం పోయినా, పర్లోక రాజ్యం పోయి అక్కడ ఉంటే ఒక ఆయనకి ఇద్దరు పెండ్లాలు అయితే వాడిని పెండ్లాలు కొడితే ఒకటి అటు పోయింది, ఒకటి ఇటు పోయింది. ఇక బాయలు ఉన్నారు, వాళ్ళు కథ చెప్తాండ్రు. నేను కథ మీద కూర్చున్నా, కూర్చుంటే నాకు ఒళ్ళు మండుతుంది, నేను లేవలేకున్నా. మా చెల్లె కథ చెప్తుంది, కథ చెప్తుంటే నేను చెల్లె కథ చెప్తాను, నా నోరు పడిపోతుంది చెల్లె అని చెప్పి మొత్తుకుంటే మా చెల్లె వచ్చి నాకు నోట్లో ఏందో పెట్టింది. పెట్టినాక ఆ నుంచి లేచి మళ్ళీ నేను ఇంటికి వచ్చిన, ఇంటికి వచ్చి మళ్ళీ పోయినా హైదరాబాద్. ఇంటికి వచ్చి మళ్ళీ పోయినాక ఇక అక్కడ ఏమంటాడు, నేను మహేషయ్య పోయినాం. ఇక వాడు ఏం చేసిండు, అడవిన ఇల్లు కట్టిండు. అడవిన ఇల్లు కట్టి ఒక్కడే ఉండు, ఒక్కడే ఉండు. అట్లా పని చేస్తంటే నేను పోయినా. నేను పోతే అలాగా ఎలుతురు చెట్లు శనక్కాయలు కాసినాయి. శనక్కాయలు కోస్తాను. కోస్తంటే అక్కడ ఏం చేస్తుంది అది భార్య మరి సత్తు సొప్ప తెచ్చింది. సత్తు సొప్ప తీసుకొచ్చి పాడగట్టింది. పాడగట్టి బొప్పడికాయని పిలిచింది. నా దోశట బొప్పడికాయ పిల్ల అవుతుంది, బొప్పడికాయ పిల్ల అవుతుంది, బొప్పడికాయ పిల్ల అవుతుంది. ఆ పిల్లని నన్ను పాడగట్టి పాడలు పెట్టి ఆ పాడ మీద నన్ను పెట్టుకొని పాడ మీద మమ్మల్ని బండ పెట్టుకొని తీసుకుపోయిండు. తీసుకుపోతే పెద్ద చెరువు. ఆ చెరువు కాడ నన్ను బొంద పెట్టడానికి జాగలేదు. నన్ను బొంద పెడతానికి జాగలేదు. ఇంటికి పోయినాక ఒక దరసటపల్లి అమ్మాయిని చంపి ఈ చెయ్యి ఈ కాలు ఈ కాలు ఈ కాలు తీసి నా మేడ మీద వేసి ఎదురు తడకేసి కట్టి నన్ను ఎల్లగొట్టింది. ఎల్లగొడితే పోతానా గోతులు పడతానా, లేతానా గోతులు పడతానా, పోతానా గోతులు పడతానా, లేతానా గోతులు పడతానా, అట్ట గోతులు పడి అట్ట గోతులు పడి అట్ట గోతులు పడి అట్ట గోతులు పడి ఇక ఏం చేసినా దేవుడి కాడికి పోయినా. దేవుడి కాడికి పోతే అక్కడ ఆ తుమ్మ చెట్టు ఇంత తెలుపు మూకుండా నూనె పోసింది రెండు. అక్కడ ఆయనకు నేను కానీ రాకుండా నాకు ఆయన కానీ రాకుండా ఆయనకు ఒక అగ్గిని పెట్టింది, నాకు ఒక అగ్గిని పెట్టింది. పెడితే ఆయనకు నేను కానట్లే, నాకు ఆయన కాని రావట్లే. ఆడ నుంచి ఇద్దరం లేచి వచ్చినాం. వచ్చినాక మరి అయ్యగారు యేసుప్రభు ఏం చేసిండు, అమ్మా ఏమిటికి వచ్చినావు నువ్వు అంటే, అయ్యా అన్నం తింటున్నా అయ్యా అంటే 20 గంటలు అవుతుంది బాయ్. ఆ బాయలకు తీసపోయి అన్నం తిందానని పోయినాం. సర్దిప్పుకుంటే అలాగ ఎవరమ్మ నువ్వు అన్నాడు. అయ్యా అన్నం తింటాం అంటే వద్దు నువ్వు పైకెక్కు అన్నాడు. పైకెక్కాయి అంటే పైకెక్కినాం. పైకెక్కినాక రెండో మెట్టు మీద కూర్చున్నా కానీ రెండో మెట్టు మీద తింటానికి అవసరం లేదు అసలు లే అన్నాడు. లేమ్మంటే లేచిన. లేచి ఏం చేసినా లేచి ఆ నుంచి లేచి ఎండలు వచ్చి బోధన్నాం. బోధన్నాక ఎవరమ్మా నిన్ను రమ్మన్నదంటే ఏమయ్యా ఎవరు రమ్మన్నారో నాకు తెలియదు అయ్యా అన్న. అన్నాక నేను ఇప్పుడు నేను రమ్మనలేదు, నేను పిలిచినప్పుడు రాపోమ్మన్నాడు. నేను పిలిచినప్పుడు రాపోమ్మంటే అసలే ఊపిరిపోయింది. మరే ఊపిరిపోయిందని అది తీసపోయి ఎక్కడనో ఏసీలు వేసాను ఏసీలు వేస్తే ఆ ఏసీల నుంచి ఊపిరి లేదు. మా అక్క చచ్చిపోయిందని మా చెల్లి ఏడవా, మా అల్లుడు ఏడవా, ఇక నాకు సోయే లేదు. ఆ ఎట తీసుకొచ్చారు ఎట చేశారు సోయలేదు. సోయ లేకుండా ఉంటే అయ్యగారు అమ్మగారు దేవమ్మ వచ్చినాక నేనేం చేసిన, ప్రభువా నువ్వే ఉన్నావయ్యా, నా ఆత్మ కొట్టుకుంటుంది దేవుడి కోసం. ఆత్మ కొట్టుకొని ఇటు చూస్తాను, ఇటు చూస్తుంటే ప్రభు ఏం చేసిండు, అగ్ని మన పెద్ద నాలుగు అగ్ని బగ్గ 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 మండుకుంటా కింది దిగొచ్చింది. దిగొచ్చిన నా ఆవరించి తెలగ నాకు ఊపిరి వచ్చింది, కొద్దిగా ఎగపాత వచ్చింది. ఎగపాత వచ్చి కాల్చే మెషిలు తెలగ మా చెల్లి వచ్చి మా అక్క బతికిందని తీసుకుపోయి తీసుకొని ఇక ఆ కిందకి వచ్చారు. కిందకి వచ్చినాక 2,25,000 కట్టిందాక డాక్టర్ గారు రానేటలే, డబ్బులు లేవు, ఒడ్లు అమ్ముకొనరు. మా చిన్నపిల్లగాని జీతం ఉంచి 13 ఏళ్ళు తీసుకొచ్చారు. అవన్నీ కట్టి నన్ను ఇంటికి తీసుకొని వచ్చాను. వచ్చినాక అయ్యగారు వచ్చిండు. అయ్యగారు వచ్చి ప్రార్థన చేస్తంటే, అయ్యా మా ఇంట్లో ఒక డాన్స్ చేస్తుంది అయ్యా, ముక్కు పుగ్గు పెట్టుకొని బల్ల పట్టుకొని డాన్స్ చేస్తుంది అయ్యా అని చెప్పిన అయ్యగారు ప్రార్థన చేసిండు. ప్రార్థన చేసి అయ్యగారు చాలా సేపు ఉండి వాళ్ళిద్దరు ఇక ఇంటికి పోయినరు. అయ్యగారు నాకు ప్రార్థన చేసి ఇంటికి వచ్చిండు. వారి ఇంటికి పోయిండు. పోయినాక నా పానం కొంచెం మంచిగా ఉండి ఇక నేను అప్పుడు భూమి మీద తిరిగిన ఆ దేవుడు పట్టుకొచ్చిండు. సచ్చిన ఆత్మని దేవుడు పట్టుకొచ్చి నన్ను ఇంతవరకు భూమి మీద నిలబెట్టిండు ఆ ప్రభు. పట్టుకొని నడవరాందాన్ని నడిపించిండు, ప్రార్థన రాందానికి ప్రార్థన నేర్పించిండు. దేవమని బైబిల్ చదవంటే అయ్యా నాకు చదువురాదని చెప్పిన దేవుడు మాట్లాడినప్పుడు ఆ దేవుడు నన్ను బతికించినందుకు, నేను బతికినందుకు అప్పటికి కూడా దేవుని నమ్ముకున్నాను.